2 సంవత్సరాల తర్వాత అయినా పగల కొడతాం.
ఇది మార్పులు కూడా ఇప్పుడు ఏం కటింగ్ చేయాల, తీసేసి పాయి కొట్టేస్తే అయిపోయింది.
అయిపోద్ది. ఇదిగో మేస్త్రిని అడిగిచ్చానండి, ఆయన అంటున్నాడు జనాలు వెర్రి పుష్పాలు చేస్తున్నావు నువ్వు, అది పోస్ట్ చేసిన వీడియో పాత వీడియో, ఆ రోజు మనం నువ్వు కనపడి ఈరోజు డేట్ అంతా ఈరోజు. Hi friends, welcome back to our channel. Friends, first అయితే వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. ఈరోజు వర్క్ ఏం జరుగుతుందంటే ఆల్రెడీ చాలాసేపు అయిపోయింది, మధ్యాహ్నం తీస్తున్నాను. నిన్న వర్క్ చేయడానికి వచ్చారు, నిన్నేం వీడియో తీయలేదు, ఈరోజు తీస్తున్నాను. మీరు లాస్ట్ టైం చూశారు కదా, మెట్లన్నీ కట్టేశారు. ఇప్పుడు ఏం వర్క్ చేస్తున్నారంటే చూసారు, లాస్ట్ టైం ఈ మెట్లన్నీ కట్టారు, ఇవి గేట్లు కూడా పెట్టారు. ఇదిగోండి ఇవి వేశారు. మెయిన్ కాదు కాదు ఇది చేయలే, ఇది నిన్న చేశారనమాట. మొన్న వర్కర్స్ వచ్చారు, మొన్న వర్కర్స్ వచ్చి ఏం చేశారు అన్నది నేను పైకి వెళ్ళి చూపిస్తాను. సో మెయిన్ బెడ్రూమ్ ఉంది కదా, మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఇదిగోండి రాళ్ళు అయితే వేసేసారు. వీటిని ఏమంటారు, రాట్ల నోటికి మార్బుల్స్ అయితే వేసేసారనమాట. ఈరోజు వచ్చేసి ఇక్కడ ఈ రూము చిన్నది ఉంది కదా, ఈ రూమ్లో మార్బుల్స్ వేస్తున్నారు. ఈ రూమ్లో కూడా వేసేసారు, ఆల్మోస్ట్ అయిపోయినట్టు ఇక్కడ వరకు. సో ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నారు ఏంటి అంటే ఇక్కడ వేస్తున్నట్టున్నారు మార్బుల్స్. ఇదేంటి పగిలిందా ఏంటి ఇది? దారమా. ఇప్పుడు ఇక్కడ మార్బుల్స్ వేస్తున్నారు అనమాట. బాజీ అని ఉన్నాడు కదా, బాజీ అన్న అయితే ఈ రూమ్లో వర్క్ ఆగిపోవటం వల్ల, నైరుతిలో డౌన్ ఉండటం వల్ల వర్క్ ఆగిపోతుంది. ముందు ఇది కంప్లీట్ చేసి అంటే ముందు ఇది కంప్లీట్ చేశారనమాట. ఎందుకంటే అలా సడన్గా పని అయితే ఆపకూడదంట. అలా ఆపడం వల్ల ఇలాగ చిన్న చిన్న ఏయో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి, అవి ఆగిపోతూనే ఉంటాయి అని చెప్పేసి అంటాడు అన్న. అదే నిజం అంట, అలా జరుగుతాయి అంట కొన్ని కొన్ని. సో కింద అయితే అవి వేస్తున్నారు. ఇప్పుడు ఇదిగో రాయి మోసుకొస్తున్నారు. రాయి మోసుకొస్తూ ఆ రాయి వంటగదిలో వేస్తారనమాట. సో ఇది ఎలాగుంటే పైకి వస్తే కనుక, పైకి రావటం కాదు, మనం ఎలివేషన్ చూపించాం కదా, ఆ ఎలివేషన్కి సంబంధించి మొత్తం మక్కు పెట్టేశారనమాట. ఇదిగోండి మక్కు, ఇదిగోండి మొత్తం మక్కు పెట్టారు. ఎందుకంటే ఫినిషింగ్ అది బాగుండాలి కదా అని చెప్పేసి మక్కు పెట్టారు. ఇంకా ఇప్పుడు నేను ఫస్ట్ రోజు అన్నా కదా, ఫస్ట్ రోజు అన్నోళ్ళు వచ్చి మొత్తం ఒక రౌండ్ మొత్తం మొక్కలు అవి పెట్టేశారు. ఈరోజు వచ్చేసి అన్న తప్పుకున్నా, ఫస్ట్ రోజు అయితే మొత్తం మొక్కలు అయిపోయినాయి. మొత్తం white and white, white house లాగా ఉంది. రెండో రోజు వచ్చి రెండో కోటింగ్ పెడుతున్నారు. ఇది రెండో కోటింగే కన్నా ఆ ఎలివేషన్కి అయిపోయిందిగా.
రెండో కోటింగ్ అన్న. ఆ ఎలివేషన్ ఒక బ్లేడ్ అయింది, రేపు చేస్తాం.
అది అక్కడ ఒకటి అయిందంట. అసలు మొత్తం వైట్గా ఎంత బాగుందో చూడండి. సో అయితే నిన్నైతే ఒక రౌండ్ వేసారు, ఇప్పుడు రెండు, రేపు ఫైనల్ చేస్తారంట. రేపు పేపర్ కొడతారు, తర్వాత ప్రైమరు, తర్వాత కలరు, తర్వాత మేము ఇంట్లోకి రావడం అంట.
ప్రైమర్, కలరు
సో అది ఇదిగోండి ఇప్పుడైతే రెండోది అవుతుంది. ఆ రూమ్ అయిపోయింది దగ్గర మొత్తం.
ఇది పైన కట్టాలి.
ఆ రూమ్కి ఆహా, పైన అంటే దాన్ని ఏమంటారు, ఏంటి దాన్ని, అది సీలింగ్కి అయిపోయిందా?
సీలింగ్ అయిపోయింది.
ఓకే, రెండు కోటింగ్లు అయిపోయిందా?
సీలింగ్ రెండు కోటింగ్ అయిపోయింది.
ఎప్పుడు ఈరోజేనా?
నిన్నే పెట్టారు.
రెండు కోటింగ్లు నిన్నే పెట్టేశారా?
నిన్నే పెట్టారు.
ఓకే. సో అయితే అది ప్రజెంట్ అయితే అక్కడ వరకు అయితే వచ్చిందనమాట వర్క్. ఇంకేముంది, ఇంకంతే. ఈ పూట ఆ రూమ్ వర్క్ చేసుకుని వెళ్తారేమో. అన్నుల్లో లోపల మార్బుల్ వేసారనుకో ఆ పని అయిపోద్ది. ఏదో చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను మరి. మర్చిపోయా. మొన్న ఈ పైప్ లైన్లు కూడా లాగేశారనమాట. ఈ పైప్ లైన్లు మొత్తం బాత్రూంలోకి, ఈ సైడ్ వాటర్ వే మొత్తం. ఈ యొక్క అన్న యొక్క మార్బుల్ వేస్తే అయిపోద్ది కదా వంటగది అది.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Agaro royal high pressure car washer అండి. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కారు ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను చూపించే 3 ప్రోడక్ట్స్ అయితే మస్ట్గా ఉండాలి. ఫస్ట్ ఈ ప్రోడక్ట్ అయితే గన్ లాగా ఉంటుంది. సో దీన్ని యూజ్ చేసి పాచితో సహా అన్నీ క్లీన్ చేయొచ్చు అనమాట. చూస్తున్నారుగా వాల్ ఎంత క్లీన్ అయిపోయిందో, పాచి ఎంత ఎలా రిమూవ్ అయిపోయిందో. ఈ ప్రోడక్ట్ యూజ్ చేసేటప్పుడు యానిమల్స్ మీద కానివ్వండి, మన జనాల మీద కానీ, మొక్కల మీద కానీ ఇదైతే యూజ్ చేయకూడదు. ఓన్లీ వెహికల్స్ వాష్ చేయడానికి, పాచి మరకలు క్లీన్ చేయడానికి, టైల్స్ క్లీన్ చేయడానికి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. వెహికల్ ఏదైనా 4 wheeler, 3 wheeler, 2 wheeler ఏదైనా కూడా దానిపైన ఉన్న డస్ట్ అంతా రిమూవ్ అవుతుంది. మనం కార్ వాషింగ్కి ఇస్తాం చూడండి, బయట ఎలా అయితే యూజ్ చేస్తారో హై ప్రెషర్తోనైతే దుమ్ము ధూళి మొత్తం కొట్టుకుపోతుంది. టైర్లు కూడా మురికితో సహా రిమూవ్ అయిపోతాయి. చూడండి, మీకే రిజల్ట్ ఇక్కడ చూపిస్తున్నాను. చాలామంది అడిగారు. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేస్తున్నాను. దీంట్లో మోడ్స్ కూడా ఉంటాయి, మనం చేంజ్ చేస్తూ ప్రెజర్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట.
8
1500 watts and 140 bars high pressure అయితే ఉంటుంది. ఈజీగా అండ్ క్విక్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనకి spray gun, 5 meters outlet, 3 meters inlet pipe, bottle, bucket filter, turbo nozzle ఇలా చాలా వస్తాయి.
4
ఒకసారి అయితే చెక్ చేయండి.
ఫ్రెండ్స్ నేను ఇంతకుముందు కూడా చెప్పా కదండి, ఇదిగోండి అగారోకి సంబంధించిన వాక్యూమ్ క్లీనర్ అనమాట, కార్ క్లీన్ చేసుకోవడానికి. మా ఇంట్లో తెలుసు కదండి, లక్కీగా ఉన్నాడు, ప్రిన్స్ అమ్మ ఉంది, వాళ్ళు ఏ ఒకటి కొనుక్కుంటూ ఉంటారు, చిప్స్ అంటారు, దాల్ముడి, మూంగ్ దాల్ అని కొంటా ఉంటారు. ఖచ్చితంగా ఇదిగో ఇలా కింద పడిపోతూ ఉంటుంది, మనం కాళ్ళు పెడతాము, దానికి మట్టి వచ్చింది. సో వాటన్నిటికీ ఇదిగో ప్రతి ఒక్కళ్ళ దగ్గర, కారున్న ప్రతి ఒక్కళ్ళ దగ్గర నేను చూపించే 3 కిట్స్ ఉంటే కనుక మనకి కారు కండిషను బాగుంటుంది, మెయింటెనెన్స్ బాగుంటుంది, అమౌంట్ కూడా చాలా తక్కువలో ఉంటాయి అన్నమాట. ప్రతిసారి వెళ్ళి 600 700 పెట్టి ఖర్చు పెట్టి కారు క్లీన్లు వాష్లు చేయించుకోవడం కన్నా ఇలాంటివి మనం ఒకేసారి కొనుక్కొని పెట్టుకున్నాం అనుకోండి, ప్రతిసారి ఉపయోగపడుతుంది. ఇది ఎలా ఉపయోగపడుతుంది చూపిస్తాను చూడండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎమర్జెన్సీలో యూజ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, చాలా చాలా యూజ్ఫుల్ ఉన్నాయన్నమాట.
మనకున్న తక్కువ టైంలో
కార్ మస్ట్ have products అనమాట. ఇవి 3 ప్రోడక్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయంటే కార్ని ఈజీగా మెయింటైన్ చేయొచ్చు, క్లీన్ చేసుకోవచ్చు అండ్ టైం అయితే సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎలా యూజ్ చేయొచ్చు ఏంటనేది చూపిస్తాము. ఇదిగోండి ఇలా అయితే డప్పులు వస్తాయి రెండు. ఇదైతే క్లీన్ చేసేది స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఇది ఫిల్టర్ అనమాట. ఇది డస్ట్ అంతా ఇందులో కలెక్ట్ అవుతూ ఉంటుంది. మనకి క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూపించవే. అటాచ్ చేసుకోవడం కానివ్వండి, డిటాచ్ చేయడం కానీ చాలా ఈజీ అనమాట. ఆ బటన్ ప్రెస్ చేస్తే
దీంతోపాటు మన కింద క్లీన్ చేసుకోవడానికి ఇది ఒక పైప్ వచ్చింది. ఇవేమో ఈ మొత్తం క్లీన్ చేసుకోవడానికి ఇవి వచ్చింది.
ఏసీ ఫిల్టర్స్ అవి క్లీన్ చేసుకోవడానికి ఆ బ్రష్ అండి.
ఇంక ఇలా ఉంటాయి కదా, ఇలాగ ఏదన్నా ఇప్పుడు ఇది ఉంది, ఏదన్నా హోల్లో పెట్టి క్లీన్ చేయాలన్నా ఇదనమాట.
సీట్ లోపల
చూపిస్తా చూడండి.
ఇవి వచ్చేసేమో బటన్స్ దగ్గర అండ్ వీటి దగ్గర ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా క్లీన్ చేసుకోవడానికి ఆ చిన్న బ్రష్ అయితే యూజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇది పోర్ట్ అండి. ఇది పెట్టడానికి మనకి కార్ ఛార్జింగ్ పెట్టుకుంటే
మనం కార్కి ఫోన్ ఛార్జింగ్లు పెట్టుకుంటాం కదండి, అలాగే ఇది పెట్టేటివి అనమాట. ఇది ఇలా సింపుల్గా పెడతాం. ఇదిగోండి, దీనివల్ల ఏంటంటే ఇలా ఈజీగా పెడతాం. ఈ బ్రష్ వచ్చేసి ఇదిగోండి ఇలాంటి చోట ఇలాంటి పైప్ అనుకోండి, ఇలా లోపల ఏదైనా ఉందనుకో ఇలాగ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఇదిగోండి మనం క్లీన్ చేసిన తర్వాత మొత్తం ఇందులోకి వచ్చింది మట్టి. ఇదిగోండి మట్టి ఇదిగో కనిపిస్తుంది కదా క్లియర్గా. అలాగే మొత్తం లాగేసేది అనమాట. దీన్ని పెద్ద క్లీన్ చేసేది ఏముండదు, మనం ఇలా కొట్టినా కానీ మొత్తం డస్ట్ వచ్చేసేది. మళ్ళీ ఇలా పెట్టుకోవటం. దీనికి సంబంధించిన లింక్ వచ్చేసి కింద కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఎవరికైనా కావాలంటే కనుక పర్చేస్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఇంకో కిట్ వచ్చేసి అగారో పోర్టబుల్ tyre inflator అనమాట. ఇవి రకరకాల పిన్నులు ఉంటాయి. ఇది వచ్చేసి స్పోర్ట్స్ బాల్స్ ఉంటాయి కదా, దానికి కానీ సైకిల్ కానీ బైకులు కానీ కార్లు కానీ దేనికైనా సరే దీని ద్వారా మనం గాలి అనేది పెట్టుకోవచ్చు అనమాట.
ఫుట్బాల్
సో ఇలాంటిది ఒక తీగ లాంటిది ఒకటి ఉంటుంది అనమాట. దీన్ని తీసుకొచ్చేసి దీనికి ఇలా తిప్పామనుకోండి అటాచ్ అయిపోద్ది. ఇలా పెట్టేసామనుకోండి సెట్ అయిపోద్ది. ఇక్కడ ఇలా ఇది మొత్తం ఒక డిస్ప్లే అనమాట. ఇక్కడ పవర్ బటన్ ఉంటుంది, ఇలా గట్టిగా నొక్కారనుకోండి పవర్ ఆన్ అవుతుంది. ఇలాగా ఆన్ అవుతుంది. ఇక్కడ మోడ్స్ ఉంటాయి అన్నమాట. ఛార్జింగ్ ఎంత ఉంది, ఇది ఛార్జింగ్ అనేది మనం మన కార్లో ఛార్జర్ అయినా పెట్టుకోవచ్చు, కార్లో పెట్టి ఛార్జింగ్ చేసుకోవచ్చు, బయట అయినా ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇది ఒక లైట్ అనమాట.
ఎమర్జెన్సీ లైట్ అండి అది
దీనికి పెట్టి మళ్ళీ మన ఫోన్ కూడా ఛార్జింగ్ ఎక్కించుకోవచ్చు. సో ఇదిగోండి ఇక్కడ మోడ్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ మనం నొక్కామనుకుంటే మోడ్స్ మారుతూ ఉంటాయి. ఇదేంటిది సైకిల్ సింబల్, దగ్గర చూపి బాబా, Cycle symbol.
కనపడుతుంది.
ఇది వచ్చేసి బైకు, ఇది వచ్చి బాలు అలాగా. సో దీనికి సంబంధించిన మోడ్స్ అవి మారుతూ ఉంటాయి. ఇది కారు.
కారు
సో కారుకి 36 పెట్టుకోవాలన్నమాట. సో అది పెట్టుకుని ఆన్ చేసాం అనుకోండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీకు లైట్ చూపిస్తాను. ఇదిగోండి లైట్ చూసారుగా, ఇది రెడ్ అనమాట. ఎప్పుడన్నా సరే రోడ్డు మీద బండి అయిపోయినప్పుడు ఎదుటి వాళ్ళకి డేంజర్ అని తెలియటం కోసం మన కారు మీద ఈ లైట్ ఆన్ చేసి పెట్టుకోవచ్చు అనమాట.
ఎమర్జెన్సీ.
ఇందులో మోడ్స్ అనమాట రకరకాలుగా. ఈ వైట్ లైట్ ఏంటంటే ఇప్పుడు మనకు అత్యవసరమైన పరిస్థితుల్లో ఇది వేసి మనం ఏమైనా ఎత్తగడానికైనా దేనికైనా ఉపయోగపడుద్ది అనమాట. ఇలా సౌండ్ అయితే వస్తుందన్నమాట. దీన్ని ఇదిగోండి ఇలాగ ట్యూబ్కి ఇలాగా కార్కి మనం గాలి అయితే పెట్టుకోవచ్చు. ఇది మనం ఆటోమేటిక్గా ఫిక్స్ అయి ఉంటుంది 35 36 అని. అది మనం పెట్టుకోవటం అనమాట. మాన్యువల్గా మనం కావాలంటే ప్లస్ మైనస్ నొక్కామనుకోండి, హెయిర్ ఎంత కావాలి ఎంత వద్దు అనేది తగ్గించుకోవచ్చు పెంచుకోవచ్చు అనమాట. మనం 35 పెట్టుకున్నాం ఈసారి ఆన్ చేసినప్పుడు అది 35 అని చూపించింది. వద్దు 40 పెట్టుకోవాలనుకుంటే కనుక ప్లస్ నొక్కితే మళ్ళీ అది పెరిగింది అనమాట. సో దీనికి సంబంధించిన లింక్ కూడా మీకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది అనమాట. తప్పకుండా ఎవరైనా కావాలనుకుంటే కనుక కొనుక్కోండి, ఓకేనా. ఈ మూడు ప్రోడక్ట్స్ అనేది కారు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మెయింటైన్ చేశారనుకోండి, మనం ఎడారిలోకి వెళ్ళిపోయినా కానీ కారు వల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది మనకు ఉండదు అనమాట. ఎక్కడ పంచర్ పడ్డా కానీ ఇది గాలి పెట్టుకొని అక్కడ నుంచి ఈజీగా ఒక 50 కిలోమీటర్ల వరకు వేసుకొచ్చేయచ్చు. కారు అనేది గాలి కూడా లీక్ అవ్వదు అనమాట ట్యూబ్లెస్ టైర్లు అయితే. సో నాకు తెలిసి ఇది బెస్ట్ సజెషన్ అనమాట, తప్పకుండా కొనుక్కోండి. ఇంకా అను వాళ్ళు వచ్చారు, చూస్తున్నారు. ఇందులోకి వెళ్ళలేదు, ఇప్పుడే వేసిందని చెప్పి ఇందులోకి వచ్చి వస్తున్నారు. హైట్ వచ్చినట్టుంది కదా ఇప్పుడు ఇలా వేయటం వల్ల.
నాది నాది ఇది కూడా నాది. చూసావా ఎంత వెళ్తురు.
ఏంట్రా ఇల్లు ఉడుతున్నావు వాళ్ళకి?
ఈ ఇంట్లో ఫస్ట్ చీపురు పట్టుకుంది మా ఇంట్లో ఈమె.
ఏమే ఉడుతున్నావమ్మా? శుభ్రంగా ఉడు తల్లి, మట్టి మట్టి ఉందా? ఓకే తల్లి శుభ్రంగా ఉడు. నా మొహాన్ మీద కదరా ఊడవలసింది రే.
ఇదిగో బా కాలు మీద ఊడ్చేసి చూడుకోద్ది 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 చూడుకోద్ది. ఎవరు కొత్తరి అమ్మ, ఎవరు కొత్తరి?
చెప్పా గుండెలు బొట్లు పెట్టుకున్నావా? బాగున్నాయా? అలా పెద్దమ్మ పెట్టింది చూడండి, ఇట్లాంటివి పెట్టి.
ఉండరా.
గుండెకు బుట్టలు పెట్టుకుందరు.
అవును చూడు.
అయ్యో అయ్యో, ఓ శివరి.
ఊపు.
ముందు కూటుని ఏమో కూటుని కూటుని.
అది నక్కి అంది.
The next day.
Friends ఇదిగో మొత్తం ప్లాస్టింగ్ చేశారు,
దర్శనం ఇచ్చారు, వచ్చారు.
మొన్న కూడా వచ్చా, మొన్న వచ్చినప్పుడు మిషన్ ఉంది, ఇవాళ వచ్చి మిషన్ పోయింది అంటున్నాడు.
ఎప్పుడు వచ్చారు?
వారం అయింది.
జ్వరమే కుమారికి.
ఫ్రెండ్స్ ఒక అతను ఈరోజు కామెంట్లో ఒక అతను కామెంట్ పెట్టాడు, ఇది వీడియో పోస్ట్ చేశారు చాలా రోజులు అయింది కానీ మీకు ఆన్సర్ తెలియాలి కదా, ఆ జనాలందరినీ ఎర్రి పుష్పాలను చేస్తున్నావు అది ఇది అని అన్నాడు. ఆయన నేను నీకేమైనా ఎర్రి పుష్పంలా కనపడుతున్నా, నేను నమ్మను అంటే నేను పట్టించుకున్నాను కాదు, జనాలందరూ ఆయన అందరినీ కలుపుతున్నాడు కాబట్టి నేను చెప్తున్నాను. అంటే నీ వరకు అనుకో అన్న, అందరినీ కలపమాకు, మేమంతా ఒక ఫ్యామిలీలా ఫీల్ అవుతున్నాం కాబట్టి నువ్వు అందరినీ అంటే ఇంక మమ్మల్ని అన్నట్టు కూడా వచ్చింది. నేను ఎవరిని ఎర్రి పుష్పాలు ఏం చేయలేదు. ఇప్పుడు మీ ముందే చెప్తాను అదేం జరిగింది ఏంటి అనేది.
పైకి మారుస్తున్నారు.
ఓకే మేస్త్రి ఒకటి అడిగితే చెప్పండి. ఇదిగోండి ఇప్పుడు ఇది కట్టారు కదా, ఇది ఇప్పుడు ఒక 2 నెలల తర్వాత పగలగొట్టాలంటే పగలగొట్టచ్చా?
పగలగొట్టచ్చు,
పగలగొట్టి అవతలకు జరపచ్చు, వద్దంటే తీసేయచ్చా?
తీసేయచ్చు అసలు.
3 నెలల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత, ఇప్పుడు కావాలన్నా నేను జనాలందరూ అది అడ్డుగా ఉంది ఏంటన్నా అలా కట్టించారు బాగాలేదు అది అని కొంతమంది అన్నారు.
ఎప్పుడైనా తీసేయచ్చు, ఎప్పుడైనా తీసేయచ్చు, ఎప్పుడైనా తీసేయచ్చు.
నేను తర్వాత ఏమన్నానంటే సరే వద్దంటే బాగాలేదంటే చెప్పండి పగలగొట్టించేద్దాం అన్నా. అది 15 రోజుల క్రితం పోస్ట్ చేసిన వీడియో నువ్వు ఇప్పుడు పగలగొట్టించేనా అని అడుగుతున్నావు అని అన్నారు. 15 రోజుల క్రితం పోస్ట్ చేసింది ఇప్పుడు పగలగొట్టకూడదా?
పగలగొట్టచ్చు.
పగలగొట్టచ్చు. దీంట్లో ఎర్రి పుష్పాలు చేయాల్సింది ఏముందో నాకు అర్థం కాలేదు. అది బాగోకపోతే పగలగొట్టేస్తాం, ఇప్పుడు పగలగొడతాం, రేపు పగలగొడతాం, ఎల్లుండైనా పగలగొడతాం, 2 సంవత్సరాల తర్వాత అయినా పగలగొడతాం.
ఇది మార్పులు కూడా ఇప్పుడు ఏం కటింగ్ చేయాల, తీసేయచ్చు, పాలిష్ పెట్టేస్తే అయిపోయింది.
అయిపోద్ది. ఇదిగో మేస్త్రిని అడిగిచ్చానండి, ఆయన అంటున్నాడు జనాలు ఎర్రి పుష్పాలు చేస్తున్నావు నువ్వు, అది పోస్ట్ చేసిన వీడియో పాత వీడియో, ఆ రోజు మనం నువ్వు కనపడి ఈరోజు డేట్ అంతా ఈరోజు కనపడ్డాడు మేస్త్రి అని మనం వీడియో పెట్టాం. ఆ రోజు వీడియో ఈరోజు పోస్ట్ అయింది. దాదాపు 10-15 రోజులు గ్యాప్ ఉంది కదా, అది ఎప్పుడో 10 రోజుల క్రితం పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు పగలగొట్టేస్తున్నాను జనాలకు చెప్తున్నావా అంటున్నాడు. ఈరోజు పోస్ట్ చేశా కాబట్టి ఈరోజు మీకు నచ్చలేదా పగలగొట్టేయమంటారంటే ఇప్పుడైనా పగలగొట్టేస్తాం. ఇప్పుడు ఇది ఇలా ఉంది రెడీగా, దాదాపు ఇది పోస్ట్ చేసరికి 10 రోజులు అయింది. వీళ్ళు ఏం కంటిన్యూగా రావట్లేదు, మధ్యలో గ్యాప్లు వస్తున్నాయి కాబట్టి వీడియో అనేది పెద్ద వేరియేషన్ ఏం లేదు. అది కన్నా మేస్త్రిని అడిగిచ్చాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు పగలగొట్టుకోవచ్చు అంట, నువ్వేమో జనాలు ఎర్రి పుష్పాలు అది ఇది అని చెప్పేసి నువ్వు అంటున్నావు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పగలగొట్టుకోవచ్చు అంట. మీకు మీరు చేయించుకున్న మేస్త్రిలో ఒకవేళ అలా చెప్పారేమో ఒకసారి కట్టింది పగలగొట్టకూడదని, ఇక్కడ అదేం లేదు, కన్వీనియంట్గా లేకపోతే పగలగొట్టుకోవచ్చు. సో అదండి, మళ్ళీ చాలామంది వద్దు ఉంచండి ఉంచండి అని చెప్పేసి అన్నారు కదా, అది ఉంచేస్తున్నానండి, తీయట్లేదు. నేను ఫస్ట్ బాగుంటుంది నాకు బాగుంటుంది నాకు నచ్చిందని చెప్పేసి ఉంచుదామని చెప్పేసి అనుకున్నాను, కానీ మీరేమన్నారు బాగాలేదు బాగాలేదు అన్నారుగా, సరే తీసే
అంటే అది ఇంత ఫినిషింగ్ అయి దీంట్లో కొంచెం డిఫరెంట్ గా కనపడేసరికి బాగాలేదనిపించింది. ఇది కూడా ఫినిషింగ్ వస్తే అప్పుడు బాగుండేది.
బాగాలేదు బాగాలేదు అని అన్నారు, సరే తీసేద్దాము, మీ అందరూ ఇలా అన్నారు కదా రోజు వీడియోలు చూస్తే బాగాలేదు అన్నయ్య అగ్లీగా కనపడిద్దేమో, సరే తీసేద్దాం
అందులో లేదన్ను మిషన్.
ఆ మిషన్ కాదు, గాలి పనిచేసే మిషన్ పక్కన ఉంది ఒకటి ఉంది రెంటల్, అది పోయింది.
అని చెప్పేసి అనుకున్నాను. కానీ మీరందరూ బాగుంది ఉంచండి ఉంచండి అన్నారుగా, ఇంకా దాన్ని అలాగే ఉంచేస్తున్నాను. లేదు మీరు చెప్పినట్టుగా నాకు నచ్చలేదు అనుకో తీసేసేవాడిని, నాకు నచ్చింది అనుకో ఉంచేవాడిని, మీరు బాగుందన్నా బాగోలేదన్నా నచ్చకపోతే కానీ ఖచ్చితంగా ఉంచేవాడిని అనమాట.
లోపలికి రాలా.
సో అది బాగా ఇదిగో సో అదండి ఈరోజు ఏం జరుగుతుందంటే వర్క్ రాళ్ళు మొత్తం కట్ చేస్తున్నారు. కట్ చేసి ఇగో ఇవి ఇలా పెడుతున్నారు అనమాట.
సరే, అక్కడ
వీటిని ఏమంటారు అబ్బా?
కబోర్డ్ల కింద కటింగ్.
కబోర్డ్ల కింద కటింగ్లు అంటండి. ఇది కంప్లీట్ అయిపోయింది అక్కడ వరకు మొత్తం. ఆ రూములు కూడా, ఇది ఈ రూములు కూడా మొత్తం ఇవి అయిపోయినాయి.
మొత్తం అయిపోయినాయి, ఇంకా కటింగ్ అయిపోయినాయి ఉంది.
ఈ సైడ్ వరుస
ఏ గోడ కట్టేశారు. ఏ ఇదేనయ్యా నాకు కావాల్సింది. అబ్బా ఆనంద పరవశం అబ్బా, నాకు మామూలు ఆనందంగా లేదయ్యా ఇది మటుకు.
వచ్చింది. ఇంకేముంది, అయిపోయిందిగా,
ఇల్లు అయినా కానీ నాకు రాలేదబ్బా ఆనందం, ఇదైతే వచ్చిందబ్బా నాకు ఆనందం.
ఇంక అయిపోయిందిగా, అందుకని కట్టేసారు.
సరే ఇదండి, ఇదిగోండి ఇది కూడా కట్టేశారు. ఇది ఇవన్నీ ఇలా కింద ఇస్తారనమాట.
ఇసుకలు పైకి మోసాం, పైన ఇసుకలు అయిపోయిందిగా,
ఇసుక అయిపోయిందిగా పైన.
అవును
పైన ఉందే అయిపోయింది.
అవును, రేపు మొయ్యాలనుకో ఇక్కడ ఒకళ్ళు ఉండండి, ఇక్కడ నుంచి అందిస్తే మోసేసుకోండి, అంతే కదా.
పైన కాదు, ఇక్కడ మోసేస్తుంటాయి, పైన వేసాను, పైదానుడు కిందకి దింపుకోవడం అయింది.
ఏమో నాకేం అర్థం కాదు, నువ్వేదో చెప్తావు నాకేం అర్థమైతే అవ్వదు.
అర్థం కాదా?
ఇసుక పైకి మోపించావు, పైది కూడా కిందకు వాడామంటున్నారు.
ఆహా, పైది కిందకు వచ్చింది.
అనవసరంగా కింద వేసుకుని అయిపోయింది, మోపించావు అంటుంది.
అవును నువ్వు.
The next day.
ఈరోజు ఏంటంటే
కనపడట్లేదే నాకు.
ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో టైల్స్ కొనడానికి వెళ్తున్నాము. ఇంతకుముందు ఆల్రెడీ వెళ్ళాము. అవేమో విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఎక్స్సీఎం, వాళ్ళ ఇంటి దగ్గర చూసాను అనమాట టైల్స్. ఈరోజేమో మేస్ అంటున్నాడు మంగళగిరిలో చూద్దురా అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి మంగళగిరిలో వెళ్తున్నాము. సో ఏ టైల్స్ బాగున్నాయి ఏంటి అన్నది మీరు కామెంట్లో చెప్పండి, అది ఫైనలైజ్ చేద్దాము. మనకు నచ్చినవి కూడా ఏమైనా ఉంటే అందులో ఫైనలైజ్ చేద్దాము. సో వీడియో అయితే తీస్తాను అనమాట. అన్నుని తీసుకెళ్ళట్లా, అన్నుకి కొంచెం బాగా హెడ్డేక్గా ఉందంట పాపం, నీరసంగా ఉంది, కళ్ళు లాగుతున్నట్టు ఉన్నాయంట. సో అందుకని చెప్పేసి అన్నుని తీసుకెళ్ళట్లే, నేను ఒక్కనే వెళ్తున్నాను. నేను ఒక్కనే వెళ్ళి చూసి వచ్చి అన్నుకు చూపించి మీకు పెడతాను కదా, అవి ఏ బాగున్నాయి ఏంటో కామెంట్ చేశారు అవి ఫైనలైజ్ చేద్దాం అనమాట. సో ఇదిగో అన్నం తినేసి ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతాను. వెళ్ళి వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకెవరన్నా సరే లైక్ చేయకపోతే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మంచి సెలెక్ట్ చేయండి మీరు కూడా, సరేనా? మస్తు ఉండాలి, యూనిక్గా ఉండాలి,
నువ్వు చెప్పు పర్టికులర్గా, ఇవి కిచెన్కి, ఇవి బాత్రూమ్కి, ఇవి ఎలివేషన్ టైల్స్, ఇవి పార్కింగ్ టైల్స్ అని చెప్తే అప్పుడు దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు.
క్లియర్గా చెప్పి తీస్తాను.
ఫైనల్ అవబోతుంది ఇల్లు. ఆ టైల్స్ వేస్తే ఆల్మోస్ట్ కంప్లీట్ అన్నమాట.
అది
ఇన్ని రోజులు వెయిట్ చేసాం. ఇసుకదొకటి ఏంది అట్లా అట్లా చాలా ఉన్నాయి.
ఇంకా మీకు వ్లాగ్లో కూడా కొద్దిగా మాట్లాడేది ఉంది, నేను వచ్చిన కొన్ని కామెంట్ల గురించి అది కూడా మాట్లాడతాను నేను.
ఇంకా
ఇదిగో భోంచేసాను, ఇదిగో టైల్స్ దగ్గరికి వచ్చాము.
బాగుంది ఈ లారీ ఏపీఎల్.
రకరకాలు ఉన్నాయి ఇక్కడ. మొన్న మనం విజయవాడలో చూసాం కదా, అవి కొంచెం బెటర్గా ఉన్నాయి. మీరు అంటున్నాడు కాదు వేరే చోటుకి వెళ్దాం అని చెప్పేసి అంటున్నాడు. మొత్తం అయ్యే చూద్దాము. కింద వేసే ఫ్లోర్కి వేసే ఇవి ఉంటాయి కదా టైల్స్, ఇవి సెలెక్ట్ చేసాం. ఇవి ఈ షేడ్ మ్యాట్ ఫినిషింగ్ అయితే బాగుంటుంది అని అంటున్నాడు.
అది బాగుంది మ్యాట్.
తీసుకోవాలి కానీ స్టార్టింగ్ రేంజే
అవునా?
మనం ఇంకా టైం చేయడం తాయిపల్లి మొదలు పెట్టిన కానీ వెళ్ళదు.
ఇవన్నీ టైల్సేనండి. చెప్పులు కూడా వేసుకోవాలా నేను, గుచ్చుకుంటున్నాయి.
ఎన్ని అవి కొద్దిగా అవి కొద్దిగా ఉంటారుగా వేసుకున్న వాళ్ళు తక్కువలో.
వేస్టా? మిగిలిపోయినాయా? మనలాంటి వాళ్ళు.
అదొక గోడకి ఇదొక గోడ సర్దేసి.
వాష్రూమ్ టైల్స్ అండి ఇవి. పిచ్చుకలు పొడితీయం స్నానం చేసేటప్పుడు. ఈ కిచెన్ అంట. కిచెన్ అంటే ఇంక అన్నీ ఇలాగే ఉంటాయమ్మా, జార్లు కప్పులు టీ కొట్లో పెట్టినట్టు. అయిపోయిందండి. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఉన్నారు. ఓ 10-15 రోజులు ఆగిన తర్వాత వస్తాయంట మోడల్స్. సరే మనకు అంత టైం లేదుగా, వేరే చోట చూద్దాం అని అంటే మేస్త్రి వెళ్తున్నాము. వేరే చోట చూస్తే
2 hours later.
ఇంకో షాప్కి తీసుకెళ్ళాడు, ఇంకో షాప్కి తీసుకెళ్ళాడు. ఎక్కడ మనం విజయవాడలో చూసిన మోడల్స్ అయితే అసలు ఎక్కడా లేవు. సో తిరిగి వచ్చేసామన్నమాట. సో టీ తాగేసి మనోడు పని దగ్గరికి వెళ్తా అంటే నేనే ఇదిగో సరే కాఫీ తాగుదాంలే అని చెప్పేసి ఆగాము. ఇక్కడ కాఫీ టీ తాగేసి మనోడు అటు నుంచి అటు పనికి వెళ్ళిపోతాడు. మనకేసే పనికి 4 మార్బుల్ రాళ్ళు తగ్గినాయి, అవి తీసుకొని ఒకేసారి నేను అటు వెళ్ళిపోతాను. ఇక విజయవాడలో తీసుకోవటమే మనం. నచ్చలేదండి. ఇదిగోండి మార్బుల్స్ కోసం అని వచ్చాం. ఇంకా ఫైనల్గా చూడండి ఎంత బాగుందో, గ్రానైట్ రాయి అనుకుంటా. ఇదొకటి బాగుంది, ఇదొకటి బాగుంది, మస్తు ఉన్నాయి. ఛా, ఇది భలే ఉంది. వెళ్ళాం, వచ్చేసాం, మళ్ళీ వెళ్ళి టీ తీసుకొని వచ్చాం. మార్బుల్స్ అయితే ఏం సెట్ అవ్వాలా మనకు కావాల్సినట్టుగా. బాగానండి, ఇక విజయవాడలో చూసి తీసుకోవటమే. ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికి ఈ రోజుతో మ్యాక్సిమం మార్బుల్ వర్క్ అనేది అయిపోద్ది. ఏమన్నా ఒకటి అర ఏమన్నా ఉంటే కనుక తర్వాత ఇదిగోండి మొత్తం వేసారు. అసలు ఎంత నీట్గా ఉందో అండి, మామూలు నీట్గా లేదు, అంత నీట్గా ఉంది చక్కగా. ఇదిగోండి మొత్తం చిన్న రూమ్, బుడ్డ బుడ్డ రూమ్.
ఈ వంటగది దగ్గర ఇక్కడ కూడా వేసేస్తే కంప్లీట్ అనమాట, మొత్తం కంప్లీట్. అనేది ఎక్కి కూర్చుని ఏం కాదు కదా, ఇక్కడేమో అటు ఇటు అయితే గ్యాప్ ఉంది, పడిపోం, ఇరిగిపోదు ఇక్కడేమి.
ఏం కాదు. తిరగదు.
ఇది కొద్ది కట్టేస్తే ఇక్కడ కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇంకా షింక్ ఎప్పుడన్నా కూర్చోబెట్టేది
రేపు పెడతాం.
రేపా?
రాగా.
సిమెంట్ ఊపులో ఊపు ఆ గొట్టంలో వేసాడు అనుకో, ఇంకేం లేదు.